అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, ఒక సూచిక్రియను జరిగించెదను. యెషయా అరవై ఆరు పంతొమ్మిది. నేను వారి ఎదుట ఒక సూచిక్రియను జరిగించెదను. Praise lord. ఎవరు వారు? పద్దెనిమిదవ వచనం నుండి చూస్తే సమస్త జనములు ఆయా భాషలు మాట్లాడువారు. అప్పుడు అని చెప్పబడుతుంది. ఎప్పుడంటే అంచె దినంలో జరిగించబోయే సూచిక్రియ ఇది. వారందరూ సమకూర్చబడతారు. వారు వచ్చి దేవుని మహిమను చూస్తారు. వారిలో తప్పించుకున్న వారిని ఆయా ప్రదేశాలకు పంపిస్తాడు దేవుడు. అలాగే దేవుని గూర్చిన వర్తమానం, సమాచారం విననట్టు, దేవుని మహిమను చూడనట్టు దూర ద్వీప వాసుల యొద్దకు వారిని పంపిస్తాడు. వారు జన్మలో దేవుని మహిమను ప్రకటిస్తారు. మరో సూచక్రియ ఏమంటే దేవుని ప్రజలను సర్వ సమాజంలో నుండి, జన్మల్లో నుండి యెహోవాకు నైవేద్యంగా తీసుకుని వస్తారని యెహోవా సెలవిస్తూ ఉన్నారు. అంతేకాదు, వారిలో కొందరిని యాజకులుగాను లేవీలుగాను ఉండుటకే ఏర్పరచుకుంటానని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఆయన సృజింపబోవు క్రొత్త ఆకాశమును క్రొత్త భూమియు లయము కాక దేవుని సన్నిధిలో నిలుచున్నట్లు నీ సంతతి నీ నామమును నిలిచి ఉండును, ఇదే యెహోవాకని చెప్పబడతా ఉంది. ఇంకెలాంటి సూచక్రియ అంటే దేవుని ఆరాధించుటకు నియమించబడిన నియామక దినమాల్లో మరి దేవుని సన్నిధిలో ఒకటికే సమస్త శరీరాలు వస్తారు అని యెహోవా సెలవిస్తూ ఉన్నాడు. మరి పద్నాలుగు వచనంలో చెప్పబడినట్లుగా దేవుడు తన సేవకుల ఎదుట తనను సేవించు వారి ఎడల కనపరిచే సూచక్రియలు ఎట్లా ఉంటాయో ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చెదరిన దేవుని ప్రజలను దేవుడు సమకూర్చు సమకూర్చుకుంటారు. అందులో కొంతమందిని ఆయా ప్రదేశాలకు పంపుతారు. దేవుని మహిమను గురించి తెలియని ప్రజలకు దేవుని మహిమను ప్రకటించినట్లుగా వారిని పంపిస్తారు. తన ప్రజలను దేవునికి నైవేద్యంగా ఉండినట్లు దేవుని సన్నిధికి తేబడతారు. ఇంకను కొందరిని యాజకులుగా లేవీలుగా ఏర్పరచుకుంటాడు. తన ప్రజలు ఇంకెన్నడూ లయం కాకుండా వారి సంతానాన్ని, వారి పేరును, వారి నామాన్ని నిత్యము తన సన్నిధి నిలిచినట్లు చేస్తాడని యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ఇంకా ఏం సెలవిస్తూ ఉన్నారు? దేవుణ్ణి ఆరాధించి ప్రతి నియామక దినాల్లో వారు దేవుని సన్నిధి ఒకటికే సమస్త శరీరులు వస్తారు అని చెబుతా ఉన్నాడు దేవుడని యెహోవా. ఇది లోకమంతటా దేవుడని యెహోవా జరిగించబోవు గొప్ప సూచక్రియ. ఇది విశ్వాసులు విశ్వాసాన్ని పెంపొందింప చేయటానికి మరి అన్యజనుల ముందు తన ప్రజలను ఘనపరచబడినట్లు తాను చేయబోవు సూచక క్రియ ఇది. Praise lord. ఎల్లప్పుడూ అంచె దినముల్లో మాత్రమే కాదు, ఎల్లప్పుడూ, అప్పుడు ఇప్పుడు ఒకప్పుడు మరి జరిగించిన, జరిగిస్తూ జరిగించబోతున్న సూచక్రియలు ఇదే విధంగా ఉంటున్నాయి. అవును, నిన్న నేడు నిరంతరము మరి తన ప్రజల పట్ల దేవుడైన యెహోవా కదిలియాడే విధానం ఇదే, ఇదే ప్రాసెస్. అందుకే మారని మన దేవునిని దేవునిని దేవాది దేవునిని బట్టి అతిశయంతో ఆరాధించబద్ధులమైనాము. ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు దేవా. చెదిరిపోయిన నీ ప్రజలను సమకూర్చుటను బట్టి బట్టి విశ్వాసం నీ వారి ద్వారా, అట్టి విశ్వాసుల ద్వారా నీవు మహిమ, నీ మహిమ చాటింపచేయు విధానమును బట్టి వారిని నీ సన్నిధిలో నీ కొరకు నియమించబో నియమించుకుంటున్న విధానాలు బట్టి శాశ్వతముగా నీ సన్నిధిని నిలుపుకుని నిన్ను ఆరాధించు వారిని గాను వారిని వారి సంతానాన్ని నీ సన్నిధిలో నిత్యము నిలిపి వారి నామము వారి పేరు నిత్యము నీ ఎదుట నిలుచున్నట్లును దేవా, నీవు నీ యొక్క ప్రణాళికకై, నీ గొప్ప ప్రణాళికకై నీకు స్తుతులు అర్పిస్తూ నిన్ను బట్టి ఎల్లవెల్లా అతిశయించు అతిశయిస్తూ నీ ప్రజలమైన మేము నిత్యము నిన్ను ఆరాధించుతూ ఉండునట్లు నీ కృప నాకు మాకు మా ఎల్లరికీ దయచేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.